Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫిబ్రవరి అండి. సో నేను మా పాత వీడియోస్ చూసినట్టయితే జనవరిలో ఒక seeds అయితే ప్లాంట్ చేశాము. మీరు ఆ వీడియో అందరూ చూస్తున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు ఫిబ్రవరి స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ మనం ఇంకొక 1 or 2 మంత్స్లో వింటర్ అయిపోతుంది. మేమైతే ఈ గార్డెనింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది అనేసి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము. సో ఈ వింటర్ అయ్యేదాకా వెయిట్ చేయకూడదు అనేసి నేను ఇప్పుడు కొన్ని seeds ఫిబ్రవరికని ఐడెంటిఫై చేస్తున్నాను. ఈ సీడ్స్ని ఇప్పుడు నేను ప్లాంట్ చేయబోతున్నాను. ఈ సీడ్స్ని అంతా ప్లాంట్ చేసి కొంచెం హైట్ వచ్చినాక కొంచెం స్ప్రింగ్ సీజన్కి కాస్త బాగా వస్తుంది హైట్, అప్పుడు దీన్ని అవుట్డోర్కి మూవ్ చేస్తాం అనుకుంటున్నాను. సో మనం ఈ ప్లాంటింగ్ ఈ వీడియో స్టార్ట్ చేసేదానికి ముందు మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దామా? సో ఇప్పుడు ప్లాంటింగ్ స్టార్ట్ చేద్దామండి. నేను ఆల్రెడీ చూసారనుకోండి, ఇక్కడ పెద్ద పాట్స్ కొన్ని ఉన్నాయి, చిన్న పాట్స్ కొన్ని ఉన్నాయి. వీటన్నిటిలోనూ నేను సాయిల్ అండ్ పెర్లైట్ మిక్స్ చేసి ఆల్రెడీ ఫిల్ చేసి రెడీగా పెట్టేస్తున్నాను. సో ఇక్కడ చూసారనుకోండి, నేను ఒక different variety of seeds February month plant చేయదగిన seeds identify చేసి పెట్టున్నాను. ఇక్కడ ఒక 16 వెరైటీ ఆఫ్ seeds ఉంది. ఒక్కొక్కటిగా ఏ సీడ్ అని చెప్తాను. ఇది చూడండి, దీని పేరు వచ్చి కాస్మోస్. ఇది ఒక ఫ్లవరింగ్ ప్లాంట్. చూడండి, ఇది పెద్ద అయితే ఫ్లవర్స్ ఇలాగొస్తుంది కలర్ఫుల్గా. సో దీన్ని ప్లాంట్ చేస్తాను. సో జస్ట్ ఒక్కొక్క పాట్లో ఒక 2 or 3 seeds పెడుతున్నాను, సరిపోతుంది. ఇప్పుడు నేనేం చేశానంటే గుర్తుగా ఉండాలి ఏ ప్లాంట్లో ఏం సీడ్ పెట్టామో గుర్తుండాలనేసి నేను ఆల్రెడీ ఇలాగ ఒక మార్కర్లో రెడీ చేసుకున్నాను, ప్లాంట్ ఐడెంటిఫికేషన్ లాగా. ఇక్కడ ఈ ప్లాంట్ ఏం ప్లాంట్ నేమ్ అనేసి ముందే రాసి పెట్టేశాను. సో డైరెక్ట్గా ఆ పాట్లో పెడతాను. సో నాకైతే గుర్తుంటుంది ఈ దీంట్లో ఆల్రెడీ ప్లాంట్ seeds వేస్తున్నాము అనేసి. సో నెక్స్ట్ వచ్చి హెన్నా ప్లాంట్ అండి, గోరింటాక్ అంటారు కదా ఆ చెట్టు ఇది. సో దీన్ని నేను ఈ పెద్ద పాట్లు పెడతాను. నార్మల్గా ఇప్పుడు చాలామంది ఈ గోరింటాకు చేతికి పెట్టుకుంటారో లేదో, బట్ ఇప్పుడు ఈ న్యాచురల్ హెయిర్ డై కింద యూస్ అవుతుంది. సో చాలామంది ఇంట్లో యూస్ చేస్తున్నారు కాబట్టి నేను ఇది ట్రై చేస్తాం అనుకుని ఈ ప్లాంట్ చేస్తున్నాను. ఇది హెన్నా ప్లాంట్. సో దీనికి కూడా సీడ్ నేను రెడీగా ముందే మార్కర్ రెడీ చేసుకున్నాను హెన్నా అనేసి. సో దీన్ని ఈ ప్లాంట్లో ఇట్లా ఫిక్స్ చేస్తాను. నెక్స్ట్ వచ్చి ఇది ఒక ఫ్లవరింగ్ ప్లాంట్ అండి. దీని పేరు వచ్చి క్లియోమీ స్పినోసా అని రాసున్నారు. సో ఎగ్జాక్ట్ తెలుగు నేమ్ ఏమని నాకు ఐడెంటిఫికేషన్ నాకు లేదు. సో ఇంగ్లీష్ నేమ్ అయితే క్లియోమీ స్పినోసా. చూసేదానికి ఫ్లవర్స్ అయితే బాగుంది. సో దీన్ని కూడా ప్లాంట్ చేస్తాము.
సో ఇలాగ జస్ట్ లైట్గా కొంచెం అట్లా చిన్న ఫింగర్ తట హోల్ లాగా చేసుకుని ఆ seeds పెట్టి ఆ సాయిల్ని అయితే కవర్ చేసేయండి. లాస్ట్లో మర్చిపోకుండా వాటరింగ్ అయితే చేయాలి. సో దీని మార్కర్ పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చి టొమాటో ప్లాంట్, దీని seeds. టొమాటో seeds అంతా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మామూలుగా టొమాటో వాడతాం కదా వెజిటబుల్, అది దాంట్లో ఉండే సీడ్స్ని తీసేసి కొంచెం డ్రై అయ్యేదాకా వెయిట్ చేసి ఎండలో పెట్టి ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, మీరే మట్టిలో వేస్తే మీకు ఆటోమేటిక్గా టొమాటో అనేది వచ్చేస్తుంది. ఈ టొమాటో సీడ్స్ని నేను ఈ పెద్ద దాంట్లో వేస్తున్నాను. సో ఈ టొమాటోస్ అనేది కొంచెం మీకు బాగా కొంచెం ఇంత హైట్ రావాలంటే ఈ UK క్లైమేట్కి అయితే ఒక 2-3 మంత్స్ అవుతుంది. సో అంతవరకు బాగా ఇండోర్లో వాటరింగ్ అంతా చేస్తా కొంచెం చూసుకుని తర్వాత అవుట్డోర్కి మూవ్ చేయొచ్చు. వేరే పాట్లో కూడా మీరు ఇంట్లోపలనే పెంచాలనుకుంటే కూడా వేరే కొంచెం హైట్కి తగినట్టుగా వేరే పాట్కి మూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, నేను ఇది వచ్చి కరివేపాకు వాడతాం కదా ఆ ప్లాంట్ ఇది. సో UK క్లైమేట్కి నాకు వస్తుందా రాదా అని కొంతమంది డౌట్గా చెప్పినా చాలామంది అయితే ట్రై చేశారని చూసాను వీడియోస్లో, అందరికీ బాగానే వస్తుందని చెప్తున్నారు. సో దానికనేసే ఈ కరివేపాకు ప్లాంటింగ్ చేస్తున్నాము. ఇది కరివేపాకు. నెక్స్ట్ సీడ్ చూడండి, దీని పేరు వచ్చి దీనిపైన షుగర్ వంకాయ అని రాస్తున్నారు. షుగర్ వంకాయ అంటే మనకి ఉస్తికాయ అంటారు కదా, ఆ ఉస్తికాయ seeds ఇది. మేము కొన్న షాప్లో షుగర్ వంకాయ అని లేబుల్ చేస్తున్నారు. సో దీని seeds చూడండి, చాలా చిన్నదిగా టొమాటో seeds అట్లాంటి ఆ స్టైల్లోనే ఉంది. సో ఈ ఉస్తికాయ కూడా నేను పెద్ద పాట్లో పెడుతున్నాను. సో దీనికి మార్కర్. నెక్స్ట్ వచ్చి కనకాంబరం seeds, కనకాంబరం ఫ్లవర్స్ ఉంది కదా దాని seeds ఇది. సో దీన్ని ప్లాంట్ చేస్తున్నాము. సో కనకాంబరం మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ సీడ్ చూసారంటే ఇది వచ్చి ఒక ఫ్లవరింగ్ ప్లాంట్. దీన్ని ఏమొచ్చి జిప్సోఫిలా అని రాస్తున్నారు. సో ఈ ఫ్లవరింగ్ ప్లాంట్ పెడుతున్నాము. ఈ seeds చాలా చిన్నదిగా ఈ ఆవాలు ఆ సైజులో ఉంది. నెక్స్ట్ వచ్చి ఇది కూడా ఒక ఫ్లవరింగ్ ప్లాంట్. దీన్ని ఏమొచ్చి నెమోఫిలా. ఇది చూసారనుకోండి వైట్ కలర్ ఫ్లవర్, బట్ ఎడ్జెస్లో చూసారంటే బ్లాక్ కలర్లో ఒక డిఫరెంట్ ప్యాటర్న్గా ఉంది, చూడ్డానికి బాగుంది. సో ఈ ఫ్లవరింగ్ ప్లాంట్ నెమోఫిలా, ఇది కూడా ప్లాంట్ చేస్తున్నాము. దీని seeds కూడా చిన్నదిగా ఆవాలు ఆ సైజులోనే ఉంది.
సో నెక్స్ట్ వచ్చి ఇది డిసెంబర్ ఫ్లవర్, మనకి ఇండియాలో ఉంటుంది కదా డిసెంబర్ ఫ్లవర్స్, దాని సీడ్స్ ఇది. ఓకే, ఈ డిసెంబర్ ఫ్లవర్ పెద్ద పాట్లో పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చి ఇది ఐస్ ఫ్లవర్. ఈ ఫ్లవర్ పేరు వచ్చి పింకిష్ కలర్లో షేడ్స్ చాలా బాగుంది చూసేదానికి. ఈ ఐస్ ఫ్లవర్ అయితే చూడ్డానికి చిన్న పెప్పర్, క్రష్డ్ పెప్పర్ ఆ సైజులో ఉంది. సో దీన్ని కూడా ఈ చిన్న పాట్స్లో వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి మినీ లావెండర్ క్రిసాంతమం. ఇది కూడా ఒక ఫ్లవరింగ్ ప్లాంట్. ఈ మినీ లావెండర్ క్రిసాంతమం ప్లాంట్ అయితే మేము షాప్లో కొనలేదండి. మా దగ్గర లాస్ట్ ఇయర్ ఈ ప్లాంట్ అయితే గ్రో అయింది. సో ఆ ఫ్లవరే డ్రై అయిపోయినప్పుడు దాంట్లో నుంచి మేము తీసిన సీడ్స్ ఇది. సో దీన్ని ఈ ఫ్లవరింగ్ ప్లాంట్ని వచ్చి నేను ఈ పెద్ద పాట్లో పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చి బాల్సమ్ ఫ్లవర్స్. ఇది కూడా డిఫరెంట్ కలర్స్లో వస్తుంది. సో ఈ బాల్సమ్ సీడ్స్ని దీన్ని కూడా నేను పెద్ద ప్లాంట్లో వేస్తున్నాను. సో అన్ని ప్లాంట్కి అయితే సీడ్స్ వేసినాక మర్చిపోకుండా మార్కర్ అయితే పెట్టుకోండి, అప్పుడే మీకు గుర్తుంటుంది ఏ ప్లాంట్ దేంట్లో పెడుతున్నాం అనేసి. నెక్స్ట్ వచ్చి నాస్టర్టియం. ఈ ప్లాంట్ నేమ్, ఫ్లవరింగ్ నేమ్ చూసేదానికి ఈ మందార పువ్వు స్టైల్లో ఉంది, కానీ పెరిగితే ఇలాగ డిఫరెంట్ షేడ్స్లో వస్తుంది అంటున్నారు. సో నాస్టర్టియం. సో దీన్ని కూడా పెద్ద ప్లాంటర్లో వేస్తున్నామండి. నెక్స్ట్ వచ్చి ఇది జాజి ఫ్లవర్స్. సో దీన్ని ఈ పాట్లో వేస్తున్నాను.
సో ఇదండి మేము ఈరోజు ప్లాంట్ చేయబోయే లాస్ట్ ప్లాంట్. ఇది వచ్చి హాలీ హోక్ అనేసి ఇది ఒక డిఫరెంట్ ఫ్లవరింగ్ ప్లాంట్. ఇది కూడా 3 డిఫరెంట్ కలర్స్లో వస్తుంది. సో దీన్ని కూడా నేను ఈ పెద్ద పాట్లో వేస్తున్నాను. సో దీనికి మార్కర్ పెడుతున్నాను. సో అదండి ఈరోజు అయితే మనము అన్ని 16 వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ అయితే సీడింగ్ అయితే చేసేసాము. నెక్స్ట్ వాటర్ తీసుకుని అన్ని వాటరింగ్ అయితే లైట్గా చేస్తున్నాం. మరీ ఎక్కువ పోయకుండా లైట్గా ఆ మట్టి తడిసేదాకా వాటరింగ్ అయితే చేస్తున్నాము. సో లైట్గా అన్ని సాయిల్ తడిచేలాగా వాటరింగ్ అయితే చేసుకుంటే సరిపోతుంది. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన ప్లాంటింగ్ వీడియో. సో ఇది ఒక ఫ్యూ డేస్ తర్వాత దీంట్లోంచి స్ప్రౌటింగ్ స్టార్ట్ అయినప్పుడు నేను మీకు ఇంకో వీడియో చూపిస్తాను, అది ఎలా స్ప్రౌటింగ్ అవుతుంది, ఒకవేళ రీపాటింగ్ చేయాలంటే ఎలా చేయాలి అనేసి నేను వేరే వీడియోలు అన్నీ చూపిస్తాను. సో అంతవరకు మర్చిపోకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. వేరే ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.